తక్కువ ఉంది, ఈ ఎమ్మెల్యే సీన్ తక్కువ ఉందని.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఒక ఫీడ్బ్యాక్ ఇచ్చారు, ఎనలైజ్ చేసేవాడి చేతిలో ఉంది.
హ్మ్.
ఎనలైజ్ చేసేది jagan, ఎనలైజ్ చేసేది సజ్జల రామకృష్ణారెడ్డి చేయడు, ఇంకోటి చేయరు కదా.
అంతేనా? హ్మ్. హ్మ్.
అక్కడ ఎనలైజ్ చేసింది jagan.
హ్మ్. హ్మ్.
ఎనలైజేషన్లో తన రూట్ ఎట్లుంది, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందని నేను ఐప్యాక్ వాళ్ళు చెప్పారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏమని చెబుతారు, నీ మీద కాదు సార్ ఎమ్మెల్యేల మీద అంటారు.
హ్మ్.
అంతేగాని వాళ్ళ మీద నీ మీదనే ఉంది వ్యతిరేకత అన్నారు అనుకో, తీసి అవతల పెడతాడు వాళ్ళు.
హ్మ్. అంతేనా? హ్మ్.
అందుకని ఏం చేస్తారు వాళ్ళు, ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉందండి.
హ్మ్.
jagan ఏం చేశాడు, నేను కరెక్టే కదా, ఇప్పుడు ఈ కార్యకర్తలు మాట్లాడినట్టే jagan మంచోడే వీళ్ళందరూ చెడ్డోళ్ళు అన్నట్టే వాళ్ళు చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఓ నేను మంచోడనే కదా, తను తను మార్చుకోడు కదా, మారమని కూడా వీళ్ళు చెప్పరు కదా.
అవును. హ్మ్.
బేసిక్గా వీళ్ళందరూ చెప్పేటటువంటిది ఏంటి, ఈ ఎమ్మెల్యేలు తేడా అన్నారు కాబట్టి ఎమ్మెల్యేలు మార్చిపడేసి
అవును. హ్మ్. అంతే. హ్మ్.
కొత్త ఎమ్మెల్యేలు అక్కడికి వెళ్ళి ఎట్టా సెటరేట్ చేసుకుంటారు?
అదే కదా!
టైం అయితే ముందే జరిగింది.
హ్మ్.
మామూలుగానే ఒక పార్టీలో 4 గ్రూపులు ఉంటాయి, అలాంటిది అధికార పార్టీలో అరడజన్ గ్రూపులు ఉంటాయి.
<clears throat> హ్మ్. అవును.
పాతోడి గ్రూపులు అరడజన్ ఉంటే కొత్తోడు వచ్చి మళ్ళీ ఇంకో అరడజన్ గ్రూపులు అవుతాయి.
హ్మ్.
ఇది సమన్వయం చేసుకోవడం ఎట్లా సాధ్యమవుతుంది?
హ్మ్.
రెండవది, గొడవలు పెట్టే వాళ్ళని అంటే అసంతృప్తివాదులను ఎవరన్నా కంట్రోల్ చేసింది అసలు పార్టీ?
హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే ఇప్పుడు రోజా మీద ఆవిడెవరో శాంతి అని ఎవరో మాట్లాడుతూ ఉంటుంది.
అవును. అవును.
ఎన్నిసార్లు జగనే చేయగలకపోయినా ఇప్పటికి కూడా రోజాని తిడుతుంది.
హ్మ్. ఆవిడ కలపలేదు. హ్మ్. అవును.
మరి ఆవిడని అక్కడ పెట్టి వైసీపీ ఎట్లా సక్సెస్ అవుతుంది?
అవ్వదు. హ్మ్.
ఇప్పుడు అట్లాంటి వాళ్ళని